ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొవ్వు ఎక్కువగా తినటం వల్లే కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె జబ్బులు, ఇట్లాంటి వెయిట్ పెరగటం, ఫ్యాట్ పెరగటం జరుగుతున్నాయని చాలామంది కొవ్వులను పూర్తిగా మానేస్తే ఆరోగ్యానికి మంచిదని భావిస్తూ ఉంటారు. అంటే నిజంగా కొవ్వులు మానేయటం మంచిదేనా అని ఆలోచిస్తే మరి చాలా రాంగ్ అది. అసలు బాడీకి కొవ్వులు చాలా మంచి లాభాలను కలిగిస్తాయి. కొవ్వులు కావాలి, ఎంత కావాలో అంత తినాలి. కొవ్వులు మోతాదు మించి తినటం మంచిది కాదు. కొవ్వులు విరుద్ధమైన కొవ్వులు తినటం మంచిది కాదు. సహజమైన కొవ్వులు తినటం ఆరోగ్యానికి మంచిది. అందుకని అన్ని కొవ్వులు చెడు కాదు, కొవ్వులను పూర్తిగా మానేయటం అస్సలు మంచిది కాదు. అందుకని ఆరోగ్యంగా మీరు ఉండాలంటే గుండెకు, బ్రెయిన్కి, నరాలకి అన్నిటికీ ఎక్కువ ఫ్యాటే బాగా కావాలి. ఈ ఫ్యాట్లో ఏ ఫ్యాట్ మంచిది, ఏ ఫ్యాట్ చెడ్డది, ఏ ఫ్యాట్ మాంతే మంచిదో కూడా ఈరోజు కొవ్వు గురించి, ఆరోగ్యం గురించి కాస్త మంచి అవగాహన కలిగించుకుందాం. మన బాడీకి ఫ్యాట్ రిక్వైర్మెంట్ ఎందుకు, ఎంత కావాలి? మరి బైల్ జ్యూస్ తయారవ్వాలంటే ఫ్యాట్ కావాలి. అట్లాగే బ్రెయిన్ సెల్స్ ఫంక్షనింగ్కి ఫ్యాట్ కావాలి. సెల్ మెంబ్రెయిన్ కొత్తగా తయారయ్యేటప్పుడు ఫ్యాట్ కావాలి. కొన్ని రకాల హార్మోన్స్, ఎంజైమ్స్ తయారవ్వాలంటే ఫ్యాట్ కావాలి. నర్వ్ సెల్కి, బ్రెయిన్ సెల్కి ఫ్యాట్ కంపల్సరీ కావాలి. ఇట్లా కొన్ని రకాల విటమిన్స్ని స్టోర్ చేసుకోవటానికి బాడీలో ఏ, డిఈకే వాటికి స్టోరింగ్కి ఫ్యాట్ కావాలి. మరి ఇట్లా అనేక రకాలుగా ప్రతిరోజుకి బాడీకి ఫ్యాట్ కావాలి. మనకు మంచి ఎనర్జీని ఇవ్వటానికి, లాంగ్ స్టాండింగ్ ఎనర్జీని ఇవ్వటానికి ఫ్యాట్ కావాలి. మరి అలాంటి ఫ్యాట్ ఎంత కావాలి అంటే ఇరవై ఏళ్ళ వయసు పైబడిన పెద్దలందరికీ ఇరవై గ్రాముల కొవ్వు ఒక రోజుకు సరిపోతుంది. ఎదుగుదల వయసులో ఉన్న ఇరవై లోపు పిల్లలందరికీ ముప్పై గ్రాముల కొవ్వు ఒక రోజుకు కావాలి. గర్భిణీలకి, బాలింతలకి నలభై గ్రాముల వరకు సుమారుగా కొవ్వు ఒక రోజు కావాలి. ఈ కొవ్వు అనేది మనకు ప్రతిరోజు మనం తినే ఆహారాల ద్వారా లోపలికి వెళితే, సహజంగా వెళితే మనకు నష్టం ఉండదు. అంటే ఆహారాల్లో కొవ్వులు ఉంటాయంటే చాలా బాగా ఉంటాయి. అందుకని ఆ కొవ్వు మనకి శరీరానికి కావాలి. ఉదాహరణకి మీరు పొట్టు తీయని కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, రాగులు, జొన్నలు, బొడియం, ముడిబియ్యం ఇట్లాంటివి వాడారనుకోండి, ఇందులో ఉంటుంది కదా మరి five percent fatto, seven percent fatto, ఎంతో కొంత కొవ్వు వస్తుంది కదా. ఆ ధాన్యాల రూపంలో కొవ్వు వెళుతున్నది, అది మనకు సరిపోతుంది. వేరే కొవ్వు తినక్కర్లా. ఇండైరెక్ట్గా దాన్ని పుల్కాగా చేసుకు తిన్నా కొంత కొవ్వు వెళుతుంది. ఇక మీరు వేరుశనగపప్పులు, కొబ్బరి, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, ఇట్లాంటి విత్తనాలన్నింటిలో forty percent, fifty percent, sixty percent fat ఉంటుంది. మనం ఆ విత్తనాలు కొద్ది కొద్దిగా ఉపయోగించుకున్న చట్నీల్లోనో, పొడుల్లోనో, కూరల్లోనో ఏదో రూపంలో వాడతాం కదా, నానబెట్టుకు తింటాం రూపంలో. ఇందులో సహజమైన కొవ్వు వెళుతుంది. బాడీకి కావాల్సిన ఫ్యాట్ అసలు లోపమే రాదు, అసలు ఫ్యాట్ డెఫిషియన్సీ అనేది రానే రాదు ఇట్లా మనం తిన్నప్పుడు. అందుకని ఈ రూపాల్లో మనం కొవ్వుని శరీరానికి అందిస్తే ఆరోగ్యము. ఇలా కొవ్వులు కూడా ఉన్నాయని వీటిని కూడా కొవ్వులు ఉన్న విత్తనాలుగా భావించి, అందుకని ఇప్పుడు చెప్పిన విత్తనాలు అన్నిటిని మీరు మానేశారనుకోండి, అసలు ఫ్యాట్ అందకూడదని, అది మీకు నష్టము. ఇలా కొవ్వును మానేయటం మంచిది కాదు. అలాంటి న్యాచురల్ కొవ్వులు మనకు న్యాచురల్ రూపంలో వెళ్ళటం అనేది హెల్దీ, మంచి ఎసెన్షియల్ Fats అన్నీ మంచిగా అందుతాయి మనకి. కాబట్టి ఇట్లా తినటం ఆరోగ్యం. ఏ కొవ్వులు మానేస్తే మంచిది? ఇలాంటి కొవ్వులు మానొద్దు. మరి ఏ కొవ్వులు మానాలి? హాని కలిగించే కొవ్వులు మానాలి. ఏవి హాని కలిగించే కొవ్వులు? మరిగించిన నూనె ఎక్కువ మంది వాడేది. ఆ మరిగించేసరికి ఆ కొవ్వులు డ్యామేజ్ అవుతాయి. పచ్చి నూనె కొవ్వులు డ్యామేజ్ కావు. గాను గడించుకున్న నూనెలో కొవ్వులు మంచిగా ఉంటాయి. ఒక అర స్పూను స్పూన్ ఆయిల్ మీరు ఎప్పుడైనా అట్లా పచ్చి నూనె వాడితే సైడ్ ఎఫెక్ట్స్ రావు. కానీ ఆ నూనెను మనం రెండు వందల యాభై రెండు వందల నలభై డిగ్రీలు వేడికి గురి చేస్తే తప్ప మరగదు. అంత వేడికి గురైనప్పుడు కొవ్వు అణువులన్నీ చెడిపోతాయి. మంచి ఫ్యాట్ అల్లా బ్యాడ్ ఫ్యాట్గా, హార్డ్ ఫ్యాట్గా, ట్రాన్స్ ఫ్యాట్గా మారిపోతుంది. అందుకని ఇలాంటి కొవ్వులు మానేయటం మంచిది. అందుకని కొవ్వులన్నీ చెడు చేస్తాయని కొవ్వు ఒక శత్రువులాగా మనం చూడొద్దు. ఈ రకమైన కొవ్వులు చెడు. అందుకని నూనెలో దేవిన పదార్థాలు మంచివి కాదు. అందుకని నూనె మరగటం, కాక నూనె వాడటం అస్సలు మంచిది కాదు. కానీ ప్రతి ఇంట్లో సమోసాలు, బోండాలు, పునుకులు, పూరీలు దేవిన తర్వాత ఆ నూనె ఎవరు పారేయరు, అందరూ మళ్ళీ తిరిగి వాడతారు కూరలకి. అది మరీ డేంజర్. గుండె జబ్బులకి, పక్షవాతాలకి, రక్తనాళాల్లో పూడికలకి, రక్తనాళాలు రప్చర్ అవటానికి కూడా ఇలాంటి కొవ్వులు కారణాలు అవుతుంటాయి. కాబట్టి అలాంటి కొవ్వులు మానేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సమాజంలో మనుషులందరికీ కూడా కొందరు స్నేహితులు ఉంటారు, కొందరు మిత్రులు ఉంటారు, కొందరు ఏమన్నా శత్రువులు లాంటి వారు ఉండొచ్చు. మిత్రులు అనేవాళ్ళు, స్నేహితులు అనేవాళ్ళు అన్నీ ఉపయోగపడేవి, లాభాన్ని కలిగించేవి, మనం సుఖ సంతోషాలను ఆనందాన్ని అందించేవన్నీ స్నేహం రూపంలో తోడుగా ఉంటూ అందిస్తూ ఉంటారు. వాళ్ళ మిత్రులు అంటాం. అందుకని కొంతమంది కీడు చేస్తుంటారు, హాని కలిగిస్తుంటారు. అలాంటి వారిని శత్రువులు అంటుంటాం. ఆహారాల్లో కూడా మిత్రుల్లాంటి కొవ్వులు, ఇందాక చెప్పిన విత్తనాల్లో కొవ్వులు, ధాన్యాల్లో కొవ్వులు, అది సహజసిద్ధమైన నేచర్ ఇచ్చిన కొవ్వు. ఆ రూపాల్లో తీసుకోవటం అది మిత్రుడిలాగా శరీరానికి ఎంతో హెల్ప్ చేస్తుంది.
శత్రువుల్లాంటి కొవ్వులు అవే నూనె మరిగించినప్పుడు వచ్చిన కొవ్వులు శత్రువులు లాంటివి. కాబట్టి అలాంటి కొవ్వులు మీరు దూరం చేయండి. అట్లాగే వెన్నపూస కొద్దిగా మేగడ ఎప్పుడన్నా వాడితే దోషమే ఉండదు. అది హీట్ అవ్వలేదు కాబట్టి, మరగలేదు కాబట్టి కొవ్వులు చెడిపోవండి. అలా ఎప్పుడన్నా వాడుకోండి, రోజు మేగడ వాడుకోండి. కానీ నెయ్యి మరిగేసరికి ఆ కొవ్వులు మళ్ళా చెడిపోతాయి. అందుకని మరిగిన నెయ్యి కంటే మేగడ వెన్నపూస చాలా శ్రేష్టం ఎప్పుడన్నా వాడుకుంటే. అందుకని ఇలాంటి వాటి వల్ల నష్టం రాదు. మరిగేసరికి వచ్చే చేంజెస్, డాల్డా చాలా ప్రమాదమైన కొవ్వు, అది మానేయాలి. అందుకని మరిగిన నెయ్యి, డాల్డా, మరిగించిన ఆయిల్లో పదార్థాలు ఇవన్నీ కూడా హాని కలిగించే కొవ్వులుగా అయిపోతాయి. కాబట్టి అలాంటి కొవ్వు పదార్థాలకి ఎంత దూరం అయితే మన ఫ్యామిలీకి ఆరోగ్యానికి అంత మంచిది. ఇలాంటి సహజసిద్ధమైన కొవ్వులు మనం తిని ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి మంచి కొవ్వులుగా మిత్రులుగా మనం భావిస్తే గుండె జబ్బులు రాకుండా ఉంటాయని, మనకి అధిక బలాన్ని ఇవ్వటానికి, మంచి కొలెస్ట్రాల్ తయారవ్వటానికి, బ్రెయిన్ సెల్, నర్వ్ సెల్స్ హెల్దీగా వన్ ఫిఫ్టీ ఇయర్స్ పనిచేయటానికి ఈ మంచి కొవ్వులన్నీ సపోర్ట్ చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.